హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను పావు కిలో బీరకాయలను తీసుకున్నాను. వాటిని ఒకసారి వాటర్తో బాగా కడిగి వాటిపైన ఉన్న పీల్ని లైట్గా తీసుకున్నాను. బీరకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడిగా అయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అర నిమిషం పాటు వేయించుకోవాలి. నువ్వులు జీలకర్ర వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అందులోనే 6 వెల్లుల్లి రెక్కలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడే అందులో 10 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత అందులో మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గిన్నె పైన మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు బీరకాయ ముక్కల్ని కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత బీరకాయ ముక్కలు లైట్గా కుక్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర, కొంచెం చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గిన్నె పైన మూత పెట్టుకొని ఇంకో 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మనకి బీరకాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యాయి కదా, బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, ధనియాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అదేవిధంగా నువ్వులు, జీలకర్ర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్న బీరకాయ, టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడిలోకి పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపగుళ్ళు, పావు టీ స్పూన్ జీలకర్ర, దంచిన వెల్లుల్లి, అదేవిధంగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని పచ్చడిలో వేసుకోవాలి. ఈ పోపు పచ్చడి రెండు బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే బీరకాయ పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి పెట్టుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.